Welcome to our channel Mana Telugu Daily Serials.
బ్రహ్మముడి సీరియల్లో నిజం చెప్పేసినందుకే ఇలా జరిగిందని ఆసుపత్రిలో అపర్ణాదేవి కుమిలిపోతుంది. కావ్యకు క్షమాపణ చెబుతుంది. దాంతో కావ్య, మీది తప్పేం లేదు అత్తయ్యా, మీరు బాధపడకండి అని ఓదారుస్తుంది. ఇక ఒకరిని ఒకరు ఓదార్చుకుంటూ ఉంటే యామిని చప్పట్లు కొట్టుకుంటూ వావ్ సూపర్గా నటిస్తున్నారు మీరంతా, మీ తప్పు లేదు అని అంటూ కూల్గా డైలాగ్స్ కొడుతూ ఉంటుంది. చుట్టూ అంతా యామిని వైపు కోపంగా చూస్తుంటారు. రుద్రాణి, రాహుల్లకు తప్ప. బ్రహ్మముడి సీరియల్ ఈరోజు ఆగస్టు ఇరవై తొమ్మిది ఎపిసోడ్లో ఏంటి అలా కోపంగా చూస్తున్నారు? నిజం చెప్పాలంటే నేను చేసిన సాయానికి మీరంతా నా కాళ్ళు కడిగి మీరంతా నెత్తిమీద జల్లకోవాలి. రాజ్ గతం మరిచిపోయి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉంటే నేను తోడుగా నిలబడ్డాను. నా ఫ్యామిలీని తన ఫ్యామిలీగా పరిచయం చేసి తనకు ఒక కొత్త జీవితాన్ని ఇచ్చాను. గతాన్ని గుర్తుచేస్తే తనకి ప్రమాదమని చెప్పడంతో తనకు ఒక రక్షణ కవచంలా మారి కాపాడుకుంటూ వచ్చాను. కాని మీరంతా ఏం చేశారు? పదే పదే గతాన్ని గుర్తుచేయడానికి ప్రయత్నించారు. తన ప్రాణాలతో ఆడుకోవాలని చూశారు. మీ ఎవరికీ రాజ్ గురించి బాధపడే అర్హతే లేదు. మీ అందరికీ చెబుతున్నాను, రాజ్కి ఏదైనా జరగాలి, అప్పుడు మీ ఎవ్వరినీ వదిలిపెట్టను అంటుంది యామిని. వెంటనే కావ్య ఆవేశంగా యామిని ముందుకు వెళ్ళి లాగిపెట్టి కొట్టేస్తుంది. తప్పు చేసిందే కాకుండా నన్నే కొడతావా నిన్ను అని లాగిపెట్టి కొట్టడానికి చేయి ఎత్తుతుంది యామిని. వెంటనే కావ్య అంతే కోపంగా యామిని చేతిని పట్టుకుంటుంది. ఇంకొక మాట నీ నోటినుంచి వచ్చిందంటే నిన్ను ఇక్కడే చంపేస్తాను. నువ్వేంటో, నువ్వు బతుకుతున్న బతుకేంటో ఇక్కడున్న వాళ్ళందరికీ తెలుసు. అలాంటి నువ్వు నా కుటుంబాన్ని వేలెత్తి చూపించడానికి వచ్చావా? సిగ్గులేకుండా నా మొగుడ్ని నీ మొగుడ్ని చేసుకోవడానికి రెడీ అయినా నువ్విప్పుడిలా మాట్లాడుతున్నావా? అసలు దీనంతటికీ కారణం ఎవరు? నువ్వే కదా. నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పించినట్లే ఒప్పించి నా కడుపులో బిడ్డకు తండ్రి ఎవరో తెలుసుకోమని ఆయనలో అనుమానం రేపింది నువ్వే కదా అంటూ కావ్య అరుస్తూ యామినిని ఏకిపారేస్తుంది. పో ఇక్కడి నుంచి అని కావ్య యామినిని తిడుతుంటే రుద్రాని మధ్యలోకి వచ్చి, నీ కోపం నాకు అర్థమైంది కావ్య, దీనికే అర్థం కావడం లేదు. నేను చెబుతాను కదా అర్థమయ్యేలా. నువ్వు రాజ్ సంగతి చూడు.
అనేసి అక్కడి నుంచి యామినిని పక్కకు లాక్కుని పోతుంది రుద్రాణి. నన్నే కొడుతుందా అది? దానికి నేనేంటో చూపించి వస్తాను, వదలండి అని యామిని చెయ్యి వదిలించుకుని వెళ్ళబోతుంది. వెళ్ళు వెళ్ళు, ఈసారి నిన్ను నిజంగానే చంపేస్తుంది. అక్కడున్న వాళ్ళు కూడా తలో చేయి వేస్తారు. నీ ఇష్టం. అయినా రాజ్ మీద నీకు ఏం హక్కు ఉంది? కావ్య అంటే కట్టుకున్న భార్య అంటూ అసలు నిజం మాట్లాడుతుంది రుద్రాణి. దాంతో యామిని డౌన్ అవుతుంది. అంటే ఏం చేయమంటారు అంటుంది రుద్రాణితో. కాస్త వెయిట్ చెయ్యి, నేను చెబుతాను, అంతవరకు జాగ్రత్తగా వెయిట్ చెయ్యి అనేసి రుద్రాణి యామినిని పంపేస్తుంది. ఇక మరోవైపు హాస్పిటల్లో కావ్య ఏడుస్తూ ఉంటే ఇందిరాదేవి ఓదార్చే ప్రయత్నం చేస్తుంది. ఆ దేవుడే చూసుకుంటాడు, కావ్య బాధపడొద్దు అని ఇందిరాదేవి చెబుతుంటే కావ్యకు ఆసుపత్రిలో కాస్త దూరంలో వినాయకుడి విగ్రహం కనిపిస్తుంది. పరుగున వెళ్ళి ఆ దేవుడు ముందు తన ఆవేదన చెప్పుకుని కాపాడమని వేడుకుంటుంది. ఆ సీన్ కాస్త ఎమోషనల్గా సాగుతుంది. ఇక కావ్య ఆ దేవుడి దగ్గరే ఉంటుంది. ఈలోపు ఇక్కడ అపర్ణాదేవి, ఇందిరాదేవి వీళ్ళందరి దగ్గరకు డాక్టర్ వచ్చి పేషెంట్ స్పృహలోకి వచ్చారు, ఇంక ప్రాబ్లం ఏం లేదు, వెళ్ళి చూడొచ్చు. కాని తనకు ఈ పరిస్థితి రావడానికి కారణం తను బాగా స్ట్రెస్ తీసుకోవడం వల్ల. మళ్లీ అలాంటి పరిస్థితి రాకుండా చూసుకోండి. అదృష్టం కొద్దీ ఇప్పుడు స్పృహలోకి తీసుకుని రాగలిగాం. మళ్ళీ ఇలాంటి పరిస్థితి రాకుండా చూసుకోవాలి. వెళ్ళండి, వెళ్ళి చూడండి అని చెప్పడంతో అంతా ఆనందంగా రాజ్ దగ్గరకు వెళ్తారు. ఇక రాజ్ కళ్ళు తెరిచి ఆక్సిజన్ మాస్క్ పక్కకు తీసి, కళావతి ఎక్కడా? నాకు యాక్సిడెంట్ జరిగిన కారులో కళావతి కూడా ఉంది కదా, తనకు ఇప్పుడు ఎలా ఉంది అంటూ అడుగుతాడు. అంతా షాక్ అవుతారు. చాటు నుంచి యామిని కూడా వింటుంది. షాక్ అయిపోతుంది. అంటే రాజ్కి గతం గుర్తొచ్చింది, కాని గతం మరిచిపోయిన తర్వాత ఏం జరిగిందో గుర్తులేదా? యామిని బావా డ్రామా అంతా మరచిపోయాడా అనిపిస్తూ ఉంటుంది చూసేవారికి. ఏం మాట్లాడుతున్నావ్ రాజ్ అని అపర్ణాదేవి అంటే, అయ్యో కళావతి కూడా అదే కారులో ఉంది, మీరు చూశారా లేదా అని అరుస్తాడు రాజ్ ఆవేదనగా. రాజ్ ఆవేదనగా అరవడంతో కవి వెళ్ళి డాక్టర్ని పిలుస్తాడు. అప్పు వెళ్ళి కావ్యను పిలుస్తుంది. కావ్య వచ్చేలోపు డాక్టర్ వచ్చి, రాజ్ మీరు స్ట్రెస్ తీసుకోవడం మంచిది కాదు, నేను చెప్పేది వినండి అని మత్తు ఇంజెక్షన్ ఇచ్చేస్తాడు. రాజ్ ఆవేదనగా, డాక్టర్ పోలీసులకు కాల్ చేయండి, నా కళావతికి యాక్సిడెంట్ అయ్యింది, తనకు ఎలా ఉందో అంటూ ఉంటాడు. రాజ్కి ఇంజెక్షన్ ఇవ్వడంతో మత్తులోకి వెళ్లబోతూ కళావతి కళావతి అంటూ డోర్ వైపు చూసేసరికి కావ్య, అప్పు పరుగున వస్తూ రాజ్కి కనిపిస్తారు.
కావ్యని చూడగానే రాజ్ ముఖంలో నవ్వు వస్తుంది. మత్తులో కూడా కావ్యవైపే చూస్తూ సంతోషిస్తూ ఉంటాడు. కావ్య పరుగున దగ్గరకు వెళ్ళి రాజ్ చేతిని తన చేతుల్లోకి తీసుకుని, ఏమండీ, నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను, మీరు విశ్రాంతి తీసుకోండి అని ప్రేమగా చెబుతుంది కావ్య. రాజ్ నవ్వుతూ ప్రశాంతంగా మత్తులోకి వెళ్తాడు. వెంటనే డాక్టర్తో సుభాష్ కంగారుగా, డాక్టర్ మావాడికి ఏం జరిగింది? ఎప్పుడో జరిగిన శ్రీశైలం యాక్సిడెంట్ గురించి మాట్లాడుతున్నాడు, ఎందుకు అని అడుగుతాడు. పదండి, మీకు అంతా వివరంగా చెబుతాను, పేషెంట్ ముందు ఎందుకు అని అందర్నీ డాక్టర్ ఆ రూం నుంచి బయటికి తీసుకుని వెళ్తాడు. ఇక యామిని ఇంటికి వెళ్ళి ఇంట్లో వస్తువులన్నీ విసిరికొడుతూ రెచ్చిపోతూ ఉంటుంది. వైదేహి, రఘునందన్ ఇద్దరూ యామినిని ఆపుతారు. ఏం జరిగింది అని ఆరా తీస్తారు. కాని యామిని రగిలిపోతూ, నేను ఎన్నో కలలు కన్నాను, ప్రేమించిన మనిషిని దూరం పెట్టి ఆ రోజు ఏడిపించాడు, ఈ రోజు కూడా ఆ రాజు నన్ను ఏడిపిస్తున్నాడు అని రగిలిపోతూ ఉంటుంది. కమింగప్లో రాజ్కి హారతిచ్చి దుగ్గిరాలవారి ఇంటికి తీసుకొస్తారు అపర్ణాదేవి వాళ్ళు. ఆ సీన్ చాలా హ్యాపీగా సాగుతుంది. రుద్రాణి, రాహుల్ తప్ప అంతా ఆనందంగా ఉంటారు. ఇక హాల్లో రాజ్తో సహా అంతా కూర్చున్నాక కావ్య బాధగా గదిలోకి వెళ్ళిపోతుంది. అది గమనించిన రాజ్ ఎందుకు తను అలా వెళ్ళిపోయింది అని అపర్ణాదేవి వాళ్లను ఆరా తీస్తాడు రాజ్. నీకు గతం గుర్తు చెయ్యలేక, తన కడుపుతో ఉన్న విషయం నీకు చెప్పలేక చాలా నలిగిపోయింది నాన్నా అని అపర్ణాదేవి కావ్య గురించి చెప్పడంతో రాజ్ గదిలోకి వెళ్తాడు. కావ్య పరుగున వచ్చి రాజ్ గుండెలపై వాలిపోతుంది. ఆ సీన్ చాలా ఆసక్తికరంగా సాగింది. కమింగ్ అప్లో సాగిన ఈ సీన్ రేపటి ఎపిసోడ్లో చూడొచ్చు. మొత్తానికి రాజ్కి గతం గుర్తొచ్చింది. కాని యామిని చేసిన కుట్ర గురించి తెలిసినట్లు లేదు. చూడాలి మరి ఏం జరుగుతుందో. అసలు యామిని బావ డ్రామా గుర్తుందో లేదో చూడాలి. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.